ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. హాయ్ దోస్తులు, నమస్తే, బాగున్నారా? నేనండి మీ ఫుడ్ రాజాని. Welcome to crazy food vlogs. దోస్తులు, ఈరోజు నాకు ఇచ్చినటువంటి పరిమళ గారు కువైట్ గోరుముద్ద నుంచి మీ ముందుకు వచ్చానండి. చాలా చాలా టేస్ట్గా ఉండే అదిరిపోయే ఫుడ్ని ఫస్ట్ టైము నేను indian food అయితే తింటున్నానండి ఇక్కడ కువైట్లోను. చాలా చాలా బాగుంటుంది. మరి ఏమి ఇచ్చారు ఏంటో చూసేద్దాం రండి దోస్తులు. ఊహూ ఎల్ల ఎల్ల హబీబీ, ఈరోజు సండే స్పెషల్ బాబోయ్ దేవుడ్డా. చూడండి దోస్తులు, ఫస్ట్ టైము కువైట్లో indian food తింటున్నాను, మన india దేశంది. బాబ్బా బాబ్బా ఇరక్కొట్టేసారండి ఆ కూర వచ్చేసి సూపర్ అయితే ఉంది. చికెన్ కర్రీ మసాలాలు వేసి అబ్బా సూపరు సూపరు. దీంట్లోకి మన వైట్ రైసు దేవుడా. చాలా రోజులైందండి మనం ఇక్కడ కువైట్లో వైట్ రైస్ చూసి. చాలా మంది కూడా ఇక్కడ వైట్ రైస్ తినటం చాలా తక్కువ, అందరూ కూడా బిర్యానీలు వండుకొని తింటారు. సూపర్ అయితే ఉంది. మనకి పెరుగు కప్పు కూడా ఇచ్చారు. అబ్బా దోస్తులు, నేనైతే లొట్టలేసుకుని లొట్టలేసుకుని అయితే తినేస్తాను, నా వల్ల అవ్వట్లేదు. చాలా చాలా ఆకలిగా ఉంది బాబోయ్ దేవుడా. కూర చూడండి నాయనా, ఎంత క్రేజీ క్రేజీగా ఉందిరా నాయనా చికెన్ కూర. అబ్బా నోరు ఊరిపోతుందిరా బాబోయ్, సూపరు సూపరు. చూడండి దోస్తులు, చికెన్ పీసు, అబ్బా లెగ్ పీసు. అమ్మ ఈరోజు పండగే పండగ నాకు. సండే స్పెషల్ అయితే మన indian food అయితే నాకు వండిచ్చారండి మా పరిమళ గారు అయితే. చాలా చాలా thanks. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. ఇవాళ భోజనంబు అసలైన వంటకంబు వియాల వారి విందు ఆహా నాకే ముందు. బా అబ్బా సూపరు సూపరు, చాలా బాగుందండి. అబ్బా అబ్బా సూపర్, చాలా చాలా టేస్ట్గా ఉంది దోస్తులు. ఈ సండే స్పెషల్ మరి మీరు ఏం వండుకొని తిన్నారో మరి కామెంట్ అయితే చేయండి దోస్తులు. Chicken curry white rice super super దోస్తులు. మరో స్పెషల్ ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఎల్లా బాయ్.